వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం తమస్సుల ఒడిలో. శీర్షిక భరణి. సాయం సంధ్యల పరదాలలో, ప్రకృతి వెలిగించిన నిశీధి దీపాలలో నీలినీడలు కమ్ముకున్న వదనం, తమస్సుల ఒడిలో తలవాల్చుకున్న భావోద్వేగాల భరణి. కురుల సిరులలో ధవళ కాంతులతో విరబూసిన కుసుమ పరిమళం, చెదరని చీనాంబరముల కట్టు, మోముపై లీలగా కనుమరుగైన అనుమోదముల గుట్టు, అంగాంగ వర్ణమునకు అనువు కాని భంగిమల ఆశాభంగము, వాల్చిన నయన పుటముల వెనక వ్యక్తమవుతున్న నాగరికము, సంపెంగ వంటి నాసికాగ్రమున మెరవని నక్షత్రకాంతుల ముక్కెర, అదిమిన అధరముల వెనక అణుచుకున్న అగాధము, ఆనందమో తెలియని చిత్తరు. మొత్తంగా మనసు పరదాపై ముద్రించుకున్న ముగ్ధమైన రూపానికి చెదరని తరుణి అందము. నా మనసున అంకురించిన ప్రేమ భాష్యమునకు ఇదే తరుణము. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.